Rave party, rave party, rave party ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్న మాట. బెంగళూరులో జరిగిన ఓ రేవ్ పార్టీలో పాల్గొన్న వారిలో ఎక్కువ మంది తెలుగు వాళ్లే ఉన్నారని, అందులోనూ రాజకీయ సినీ ప్రముఖులు ఉన్నారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో రేవ్ పార్టీల గురించి తెలుసుకోవాలని చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. అసలు ఈ రేవ్ పార్టీలంటే ఏంటి? ఇందులో కేవలం సెలబ్రిటీలే ఎందుకు పాల్గొంటారు? అసలు ఆ పార్టీలో ఎలాంటి పనులు చేస్తారు? వీటికి యువత ఎందుకు అంతలా అలవాటు పడుతున్నారనేది తెలుసుకోవటానికి అందరూ ఆసక్తి చూపిస్తున్నారు. బెంగళూరులో జరిగిన ఓ రేవ్ పార్టీలో వంద మందికి పైగా సెలబ్రిటీలు, రాజకీయ నేతల కుమారులు, బడాబాబుల పిల్లలు పాల్గొన్నారని, అందులో తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తులే ఎక్కువగా ఉన్నారని టాక్ నడుస్తోంది. తెలుగు ఇండస్ట్రీకి చెందిన వాళ్లలో నటి హేమ పాల్గొన్నారంటూ పోలీసులు చెప్తూ ఉంటే నేను లేను బాబోయ్ అని ఆమె వీడియోలు విడుదల చేస్తోంది. Hero Srikanth, dance master Jani కూడా ఉన్నారంటూ వార్తలు వైరల్ అవుతుంటాయి. అందులో మేము కూడా లేమంటూ వాళ్ళు కూడా క్లారిటీ ఇచ్చారు. ఇదంతా పక్కన పెడితే అసలు rave party అంటే ఏంటి? లోపల ఏం చేస్తారు? పోలీసులు ఎందుకు రైడ్స్ చేస్తారు? అందులో పాల్గొన్న వాళ్ళు ముఖాలు కూడా కనిపించకుండా ఎందుకు ముసుగులేసుకుని వెళ్తుంటారో తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. rave party అనేది అసలు ఇండియా సంస్కృతి కాదు. పశ్చిమ దేశాల్లో ఉన్న కల్చర్ ఇక్కడికి కూడా పాకుతుంది. సెలబ్రిటీలు, డబ్బున్న బడాబాబులు అక్కడే చదువుకోవటమో లేదా తీరిక సమయాల్లో అక్కడికి వెళ్లి తనివి తీరా ఎంజాయ్ చేసి వస్తూ ఉండటమో జరుగుతూ ఉంటుంది. అక్కడున్న కొన్ని కల్చర్ రుచికి అలవాటు పడిన సెలబ్రిటీలు, ప్రముఖుల పిల్లలు అదే ట్రెండ్ ను ఇక్కడ కూడా ఫాలో అవుతున్నారు. rave party కల్చర్ అనేది పంతొమ్మిది వందల యాభైలో ఇంగ్లాండ్లో మొదలై మెల్లిగా ప్రపంచమంతా వ్యాపించింది. ఈ కల్చర్ ప్రారంభమైన కొత్తల్లో క్లోజ్డ్ ఏరియాలో పెద్దగా మ్యూజిక్ పెట్టుకోనో లేదా లైవ్ పర్ఫార్మెన్స్ ఇవ్వటమో దానిపై మైమరిచిపోతూ డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేయటం ఉండేది. ఇక పాశ్చాత్య దేశాల్లో మద్యం సేవించే అలవాటు ఉండటంతో అది కూడా కంటిన్యూ అయ్యేది. రాను రాను ఈ పార్టీకి అర్థం మారుతూ వస్తోంది. వైల్డ్ బిహేవియర్ తో చేసుకునే పార్టీలకు రేవ్ పార్టీలని పిలవటం మొదలు పెట్టారు. క్రమక్రమంగా ఈ rave party కల్చర్ చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు అడ్డాగా మారింది. ప్రస్తుతం ప్రచారంలో ఉన్న మేరకు రేవ్ పార్టీలు చాలా గోప్యంగా సాగుతూ ఉన్నాయి. దానికి కారణం ఈ పార్టీలో సెలబ్రిటీలు, ప్రముఖుల పిల్లలు మాత్రమే పాల్గొనటం ఒకెత్తైతే, ఈ పార్టీలో మద్యంతో పాటు డ్రగ్స్, అమ్మాయిలు ఇలా చాలానే వ్యవహారం జరుగుతుందని టాక్. ముఖ్యంగా యువత ఈ పార్టీలో విచ్చలవిడిగా డ్రగ్స్ సేవిస్తూ అశ్లీల నృత్యాలు చేయటం, అది హద్దుమీరి శృంగార కార్యకలాపాలు జరుగుతాయని అన్నిటికీ అన్ని రకాలుగా రెడీ అయిన వాళ్ళే ఈ పార్టీలో పాల్గొంటారు. ఈ పార్టీలో ఎంపిక చేసిన వ్యక్తులే అది కూడా పరిమిత సంఖ్యలోనే పాల్గొనేలా ప్లాన్ చేస్తారు. తెలియని వ్యక్తుల్ని అస్సలు అనుమతించరు. ముందుగానే ఈ పార్టీలో ఉండే కార్యకలాపాల గురించి చెప్పడంతో పాటు పాల్గొనే వాళ్ళ రిక్వైర్మెంట్లను కూడా పరిగణలోకి తీసుకుని పార్టీని ప్లాన్ చేస్తారని తెలుస్తోంది. అన్నిటికీ ఓకే అన్న వాళ్ళే ఇందులో పాల్గొంటారని, ఇందులో పాల్గొనాలంటే దేనికైనా సిద్ధం, మద్యం, డ్రగ్స్, విచ్చలవిడి శృంగారం అన్నట్లుగా సమాచారం. ఈ రేవు పార్టీని బడాబాబుల ఫామ్ హౌస్ లోని, గెస్ట్ హౌస్ లోనూ ఈ పార్టీని నిర్వహిస్తూ ఉంటారు. ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజుల వరకు నిర్వహిస్తారని సమాచారం. అందుకు తగ్గట్లుగానే ఫుడ్, కూల్ డ్రింక్స్, ఆల్కహాల్, సిగరెట్లతో పాటు రకరకాల డ్రగ్స్ కూడా ఏర్పాటు చేస్తారట. ఇక కొన్ని రేవ్ పార్టీలో అయితే ప్రత్యేకంగా లైంగిక కార్యకలాపాలు కూడా మెనూలో ఉంటాయని తెలుస్తోంది. శృంగార కార్యక్రమాల కోసం ప్రత్యేకంగా గదులు కూడా ఏర్పాటు చేస్తారట. అందులోనూ రకరకాల ఫ్యాంటసీ కార్యక్రమాలు మాటల్లో చెప్పలేని విధంగా ఉంటాయి. మన దేశంలో ఈ రేవ్ పార్టీల ధోరణి గోవా నుంచి ప్రారంభమైంది. హిప్పీలు దీనిని గోవాలో ప్రారంభించారు. తర్వాత ఇటువంటి పార్టీల ధోరణి వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లోకి పాకింది. ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాల్లోనూ ఈ కల్చర్ పెరిగిపోతుంది. సాధారణంగా ఇతరులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పార్టీలు చేసుకోవటం వరకు ఓకే. కానీ పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకోవటం, మద్యంతో పాటు డ్రగ్స్ విచ్చలవిడిగా సేవించడం, అశ్లీల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండటం వలన ఇలాంటి పార్టీలపై పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. సాధారణంగానే అనుమతి లేకుండా పార్టీలు చేసుకోవటాన్ని పోలీసులు అంగీకరించారు. ఇక రేవ్ పార్టీలంటే కఠినంగా వ్యవహరిస్తూ ఉంటారు. పార్టీలపై రైడ్స్ చేసి అందులో డ్రగ్స్ వినియోగం ఏమైనా జరిగిందా లేదా అన్నది చూస్తారు. మైనర్లు ఎవరైనా పాల్గొన్నారా అన్నది కూడా ఆరా తీస్తారు. ఇక అశ్లీలత ఏమైనా ఉందా అనేది కూడా గమనిస్తారు. పార్టీలో పాల్గొన్న వాళ్ళందరి నుంచి బ్లడ్, హెయిర్ శాంపిల్స్ తీసుకొని టెస్టులకు పంపిస్తారు. కుటుంబ సభ్యులకు ఫోన్లు చేసి రప్పించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తారు. డ్రగ్స్ వాడినట్లు తేలితే వాళ్ళను అదుపులోకి తీసుకొని మిగతా ప్రొసీడింగ్స్ చేస్తారు. ఇక ఇదిలా ఉంటే తాజాగా బెంగళూరులో జరిగిన rave party విషయానికి వస్తే హైదరాబాద్కు చెందిన వాసు అనే వ్యక్తి తన పుట్టినరోజు వేడుకల్ని బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో ఏర్పాటు చేశారు. జిఆర్ ఫామ్ హౌస్ లో బర్త్డే పార్టీ పేరుతో పెద్ద ఎత్తున మందుతో పాటు డ్రగ్స్ అందజేశారు. హైదరాబాద్ కు చెందిన గోపాల్ రెడ్డి అనే వ్యక్తి పేరుతో ఈ ఫామ్ హౌస్ ఉన్నట్లు పోలీసుల విచారణలో తేలింది. రేవ్ పార్టీలో డ్రగ్స్, కొకైన్ లభ్యమైంది. అలాగే ఏపీకి చెందిన ఓ ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్న కారు కూడా ఉండటం గమనార్హం. ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఘటనా స్థలిలో పదిహేడు గ్రామాలు ఎండీఎంఏ, కొకైన్ తో పాటు మెర్సిడీస్ బెంజ్, ఆడి, జాగ్వార్ తో సహా పదిహేను ఖరీదైన కార్లు, పలు వస్తువుల్ని స్వాధీనపరుచుకున్నారు పోలీసులు.